తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వ అబద్ధపు పునాదులపై ఏర్పడిందని ఆరోపించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్‌రెడ్డి గత ప్రభుత్వ పాలనలో ఉద్యోగాలు ఇవ్వలేని రేవంత్ రెడ్డి, కోదండరాం ప్రచారం చేశారని అన్నారు. లక్ష అరవై వేల అరవై మూడు మంది ఉద్యోగులు జీతాలు వేసినప్పుడు ఉద్యోగాలు ఇవ్వలేదని ఎలా చెప్తున్నారని ప్రశ్నించారు. కౌశిక్ రెడ్డి నాలుగో తేదీన జీతాలు వేశామని చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వం తాము ఉద్యోగాలు కల్పిస్తేనే కదా జీతాలు వారి ఖాతాలో జమ చేసిందని అన్నారు కౌశిక్ రెడ్డి.
ఇవాళ ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా గొప్పగా చెప్తా ఉన్నారు, మేము నాలుగో తారీఖే గవర్నమెంట్ జీతాలు ఇచ్చినాం, ఎంప్లాయీస్కి ఇచ్చినాం ఫస్ట్ మంత్లో టైంలో అని చెప్తా ఉన్నారు. చాలా సంతోషం. మీరు ఇదే విధంగా ఈ ఐదు సంవత్సరాలు కూడా నెల నెలకే నాలుగో తారీఖే ఇవ్వాలని మేము కూడా కోరుకుంటా ఉన్నాం. మీరు ఇచ్చినందుకు కూడా చాలా ధన్యవాదాలు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను ఒకటే అడగదలుచుకున్నా, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, కోదండరామ్ గారు కావచ్చు, పదే పదే పోయిన ఎన్నికలలో ఏమని చెప్పిర్రు? కేసీఆర్ గారి ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వలేదు, ఈ పది సంవత్సరాలలో ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదని పదే పదే అబద్ధాల ప్రచారం చేసిర్రు. మరి నేను అడుగుతా ఉన్నా గౌరవ ముఖ్యమంత్రి గారిని, మరి జనవరి ఫోర్త్ రోజు మీరు జీతాలు వేసిరు కదా మీరే, మరియు మేము ఉద్యోగాలు ఇచ్చిన లక్ష అరవై వేల అరవై మూడు మందికి మరి మీరు జీతాలు ఇచ్చిండ్రా ఇయ్యలేదా? మీరు జీతాలు ఇచ్చిరని గొప్పగా చెప్పుకుంటున్నప్పుడు ఆ ఉద్యోగాలు ఇచ్చింది మేమే కదా. ఆ ఉద్యోగాలు మేము ఇచ్చినందుకే ఇవాళ మీరు జీతాలు వాళ్ళకి వేసిరు కదా. ఇది నిజం కాదా అని నేను అడుగుతా ఉన్నాను. మీరు అబద్ధాల పునాది మీద ఇలా ప్రభుత్వంని ఏర్పాటు చేసిర్రు. ఇవాళ మీరు యావత్ తెలంగాణ ప్రజలకి మీరు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ యూత్ డే కూడా ఒక యువ ఎమ్మెల్యేగా, ఒక యువకునిగా నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, మరి మీరు నాలుగో తారీఖు జీతాలు వేస్తే ఈ లక్ష అరవై వేల అరవై మూడు మందికి మీరు జీతాలు ఇచ్చిర్రా లేదా ఒక్కసారి యావత్ తెలంగాణ ప్రజలకి జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇలా మేము జాబులు ఇయ్యలే అని చెప్తా ఉన్నారు. నేను ఒక్కటే చెప్తా ఉన్నా, అప్పుడు చెప్పినప్పుడు మేము ప్రభుత్వంలో ఉన్నాము, ఎన్నోసార్లు చెప్తే కొంచెం ఎక్కకపోవచ్చు. అంటే అబద్ధము నిజము గడప దాటే లోపల అబద్ధం ఊరు మొత్తం సుట్టి వస్తుంది అన్నట్టుగా వాళ్ళ మాటలు నమ్మిరు జనం. ఇవాళ రెండు లక్షల ముప్పై రెండు వేల ఉద్యో రెండు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల ఎనిమిది ఉద్యోగాల షెడ్యూల్ గౌరవ ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆనాడు షెడ్యూల్ జాబ్ క్యాలెండర్.